హాయ్ అండి, ఇక్కడ ఒక 5 రకాల మొబైల్ చూపిస్తున్నా. 5 ఫోన్లు కూడా ఎడ్జ్ ఫోన్లు, 5 కూడా 5G ఫోన్లు. ఆ 5 ఫోన్లలో రేట్ తక్కువ అంటే ఇది. జస్ట్ దీనికి ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉంది. ఈ మిగతా ఫోన్లు ఏది కూడా చిన్న గీత కానీ, చిన్న మచ్చ కానీ, చిన్న ఇది కానీ లేవు. V29e, V29e, V25 Pro, V23 Pro and Narzo X60 Pro Realme. So ఇది 100 మెగాపిక్సెల్ కెమెరా, ఇది 50 మెగాపిక్సెల్ కెమెరా, ఇది 50 మెగాపిక్సెల్ కెమెరా, ఇది 64 మెగాపిక్సెల్ కెమెరా, ఇది 108 మెగాపిక్సెల్ కెమెరా. కెమెరా పరంగా అయితే మొత్తం కూడా టాప్ అండ్ టాప్ కెమెరాలు ఉన్నాయి. అండ్ వీటన్నిటిలో కూడా 44 watts, 64, 66 watts, 44 watts, 44 watts, 66 watts. So charging పరంగా కూడా హైలైట్ ఛార్జింగ్ ఎక్కుతాయి. కేవలం ఒక 45 నిమిషాల్లో ఫుల్ ఛార్జింగ్ అయిపోయేటట్టు ఉంటాయి. దాని తర్వాత పర్ఫార్మెన్స్ పరంగా చూద్దాం. So X60 Pro edge phone, Narzo series, చాలా లేటెస్ట్గా ఉంది అండ్ వ్యారంటీ ఉంది. వ్యారంటీ కూడా ఇంకా దగ్గర దగ్గర 8 మంత్స్ ఉంది వ్యారంటీ. సో ఇది ఇంకా 9 మంత్స్ ఉంది వ్యారంటీ, దగ్గర దగ్గర 8 to 9 months ఉంది వ్యారంటీ. వివో ఇది కూడా 8 to 9 months ఉంది వ్యారంటీ. వివో V29e మామూలుగా లేదు, చిన్న గీత ఉన్నా సరే సెల్లు ఫ్రీ. తర్వాత వివో V25 Pro, ఇది కూడా 1 మంత్ వ్యారంటీ ఉంది. ఏముందిరా నాయన దేవుడు అన్నట్టు ఉన్నాయి ఫోన్స్ అయితే, మామూలుగా లేవు, అల్టిమేట్ ఉన్నాయి. చిన్న గీత కూడా, చిన్న స్క్రాచ్ కూడా ఉండదు. ఇది ఇంకా V23 Pro 108 megapixel camera సూపర్గా ఉంటుంది. ఇక్కడ జస్ట్ ఇది ఒక్కటే డ్యామేజ్, ఇంకెక్కడ కూడా చిన్న డ్యామేజ్ కానీ చిన్న స్క్రాచ్ కానీ లేదు. మొబైల్ అయితే మాత్రం అల్టిమేట్గా ఉంది. చూశారు కదా. సో ఇవి ఈ 5 ఫోన్స్. ఎవరైనా కావాలంటే మాత్రం ఒక బెస్ట్ ప్రైస్, మామూలుగా లేదు. పర్ఫార్మెన్స్ అయితే మాత్రం అన్నీ కూడా చాలా టాప్ అండ్ టాప్ ఉంటాయి. ఎక్కడా కూడా చిన్న గీత, చిన్న స్క్రాచ్లు, ఇట్లాంటివి డెంట్స్, కింద పడి పైన పడి ఇట్లాంటివి ఉండవు. ఏమంటే మనీ ప్రాబ్లంతో అమ్ముకుంటారో లేకపోతే వేరే ఫోన్ మార్చాలని అమ్ముకుంటారు. కానీ ఇవైతే మాత్రం ఆ థెఫ్టింగ్ ఫోన్స్ ఇట్లాంటివి అయితే మన కాడ ఉండవు. ప్రతి ఒక్కదానికి బిల్లు, బాక్సు, చార్జర్ ఎవ్రీథింగ్ ఉంటుంది. బాక్స్ ఉంది, బాక్స్ ఉంది, బాక్స్ ఉంది, బాక్స్ ఉంది, బాక్స్ ఉంది. ఇంకోటి ఏంటంటే బాక్స్ లేకపోతే మీరు ఎక్కడైనా సెకండ్ హ్యాండ్ మీ దగ్గర వాడే సెల్ కనుక ఇచ్చి మాకు ఇచ్చి ఇట్లాంటి సెల్ కనుక మీరు తీసుకోవాలనుకుంటే మా షాప్కి వచ్చి తీసుకోవచ్చు. మీరు ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. మా దగ్గర ఎక్స్చేంజ్ కూడా చేసుకొని హ్యాపీగా మీకు కావాల్సిన మొబైల్ని అయితే తీసుకుపోవచ్చు. మీకు కావాల్సిన మొబైల్ని తీసుకుపోవచ్చు. ఎందుకంటే చాలామంది ఎక్స్చేంజ్లో ఇక్కడికి రావాల్సిందే మా దగ్గరికి అయితే. ఎక్స్చేంజ్లో ఆన్లైన్లో చేసుకుంది మీరు అని చెప్తే మాత్రం కుదరదు. ఖచ్చితంగా మా షాప్ దగ్గరకు వచ్చి మీరు ఏ మొబైల్ కావాలో చూసుకొని ఎక్స్చేంజ్ చేసుకొని తీసుకుపోవచ్చండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మా దగ్గర ఉన్న ఒక 5 బెస్ట్ మొబైల్స్ ఈ రోజుకి. ఎవరైనా కావాలంటే మా షాప్కి రావచ్చు. మీ అందరికీ మా షాప్ అడ్రస్ తెలుసో తెలీదో, మేము కొరియర్ సర్వీస్ కూడా ఉంది మా దగ్గర. మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి వీటిలో ఏ మొబైల్ కావాలో చెప్తే ఆ మొబైల్ని మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. లేదు మీరు ఇక్కడికి వచ్చి తీసుకోవాలనుకుంటే మా అడ్రస్ మీరు వాట్సాప్లో లొకేషన్ పెట్టండి అంటే లొకేషన్ పెట్టేస్తాం, వచ్చి చూసుకొని చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర అయితే క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీరు సర్వీస్ చేసినట్లయితే మీకు సర్వీస్ ఇస్తాం. మీరు ఎక్కడున్నా సరే ఇండియాలో సర్వీస్ అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కాకపోతే అంటే మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాలి, లేకపోతే ఇయ్యం. ఒకవేళ మీకు వచ్చిన తర్వాత మొబైల్ ఎట్లా ఉందో, ఇక్కడ చూపించేటప్పుడు బాగానే ఉంది, వచ్చిన తర్వాత ఎట్లా ఉందో అనుకోవచ్చు. మీకు 1 మంత్ చెకింగ్ వ్యారంటీ ఉంటుంది. 1 మంత్ పీరియడ్లో మీకు ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నా, చిన్న ఇది ఉన్నా మేమైతే రిటర్న్ తీసుకుంటాం. ప్రాబ్లం ఉంటేనే రిటర్న్ తీసుకుంటామండి, ప్రాబ్లం లేకపోతే మాత్రం మళ్ళీ రిటర్న్ పంపిస్తాం. మీరు అర్థం చేసుకోండి. Thank you.